హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు మా బాతులు కాయడానికి మేము పొలంలో అయితే తెచ్చాము. పొలం పనులు అవుతున్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మేము బాతులు తెచ్చేస్తాము తోలుకుంటూ. దాదాపు కిలోమీటర్ దూరం నుంచి తెస్తాము ఇక్కడ వరకు. ఎందుకంటే పొలాల్లో ఎక్కువ ఇష్టంగా తింటాయి కాబట్టి ఇవి ఎక్కువ వాటర్ ఉంటాయి. మన ఏరియాలో అయితే వాటర్ ఉండదు. ఇవి ఎటువంటి పొలాలు తెచ్చి వదిలేస్తే ఎప్పి తిరిగి తిరిగి తింటాయండి. దాన్ని నచ్చినంత తిరుగుతాయి. ఇక్కడ సరిగా తినుకుంటూ స్నానం చేస్తూ అలాగ ఉంటాయండి. మనం సాయంత్రం వెళ్ళేటప్పుడు కూడా ఈ విధంగా తోలుకొని తీసుకెళ్ళిపోతాం మేము. చూడండి ఎలాగ ఉన్నాయి ఇక్కడైతే, సరదాగా ఉన్నాయి కదండి. వర్షం ఒకటి పడుతుంది, వర్షం తడుచుకుంటూ అవి తింటున్నాయి, వాటికి ఆహారం తీసుకుంటున్నాయి పొలాల్లో. చూడండి ఈ విధంగా అయితే మాకు బాతులు ఉన్నాయి. కొన్ని బాతులు అయితే అమ్మేసాం, ఇంకా మిగిలిన 5 బాతులు ఉన్నాయి. 5 బాతులు ఉన్నాయండి మాకు ప్రజెంట్ ఇప్పుడు. ఇంకొక నెల రోజులు పోతే ఇంకొక 20-30 అయిపోతాయి. ఒక చిన్న పిల్లలు అమ్మేసాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. మేము చాలా సంతోషంగా ఉంటాం. ఇటువంటి పావురాలు లేదా ఈ బాతులు ఎక్కువగా మేము పెంచుతుంటామండి. పావురాలు అయితే మాకు ఇంట్లో ఉండవు, అది కొనాలో ఉండి కొనాలో మళ్ళీ బయటకు వెళ్ళిపోతాయి తిరగడానికి, వెళ్ళిపోయి రావు కూడా. బాతులు అయితే మనకు ఎప్పుడైనా నిరంతరం ఉండిపోతాయండి బాతులు. అందుకే బాతులకు పెంచుకుంటాం. పావురాలు అయితే మాకు చాలా చాలా ఉండేయండి, చాలా ఎక్కువ. దాదాపు ఒక 300-400 పావురాలు ఉండేవి. అవన్నీ ఎగిరెళ్ళిపోయి ఎగురుకుంటూ వెళ్ళిపోయి ఎక్కడికో. అది ఎక్కువ రోజులు పోతే ఉండవండి బాతులు, ఆ పావురాలు ఎగిరెళ్ళిపోతాయి. అందుకే బాతులు పెంచుకుంటాం. ఈ బాతు దాదాపు ఒకటొకటి 2,500 రూపాయలు అండి ఒక బాతు. మనం ఎంత కొంటామో అంతకే అమ్మాలంట, లేదంటే చచ్చిపోతాయని అంటారు. ఒక గుడ్డు అయినా ఏదైనా మనం ఎంత కొంటే అంతకే అమ్మాలి, దాని తగ్గింపు ధరలు అంటూ ఉండదట. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే మాటలు కాదు ఇది, మా తాతల ముత్తాత కాలం నుంచి ఉన్నామంటూ మాట ఇది. వాళ్ళైతే చెప్తూనే ఉంటారు ఇటువంటిది ఈ విధంగా ఉంటుంది, ఇవి ఎంతకు తెస్తే అంతకు అమ్మాలి, ఒక రూపాయి కూడా ఎక్కువ అమ్మకూడదు అని అంటారు. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం పొలానికి తెచ్చేస్తున్నాం. ఈ విధంగా కాస్తాం. మనం ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఇదిగో ఈ విధంగా మాకు రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళు ఎక్కించి తీసుకెళ్ళిపోతున్నాం చూడండి. ఈ విధంగా అయితే రాళ్ళు ఎక్కిస్తున్నాయి కదా, ఈ విధంగా తోలుకుంటూ ఇంటికి పట్టుకెళ్ళిపోతామండి మేము. ఇదిగో ఎక్కుతున్నాయి చూస్తున్నాం కదా, సాయంత్రం అయిపోయింది. నేనైతే తోలుకుంటూ వెళ్తున్నాను చూడండి. వాటికి ఈ విధంగా ఎక్కేసాయి చూడండి. ఇదిగో మళ్ళీ పంట పొలాలు దిగిపోయాయి కదా, మళ్ళీ చూస్తున్నారా. ఈ విధంగా అయితే పంట పొలాల నుంచి అలాగ వచ్చి చూస్తున్నారు కదా, తోలుతున్నారు మన వాళ్ళు. ఆ విధంగా అయితే మేము పట్టుకెళ్ళిపోతాం. మళ్ళీ ఎక్కుతాయి చూడండి ఆ రాళ్ళు. ఎక్కేటప్పుడు చాలా చాలా సెన్సిటివ్గా ఎక్కుతాయి చూడండి. చూడండి ఏ విధంగా ఎక్కుతున్నాయి, జారిపోతున్నాయి కదా. ఎందుకంటే వాళ్ళ కాళ్ళు కొద్దిగా నెట్లాగా ఉంటాయి కాబట్టి కాళ్ళు అంత ఈజీగా ఎక్కవు అది రాళ్ళు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కుతున్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఇట్లానే పెంచుతున్నాము. మీకు కావాలంటే చెప్పండి. మా ఇంట్లో అయితే ఉన్నాయి ఇటువంటి బాతులు, పావురాలు కూడా ఉన్నాయి. కానీ చెప్పాను కదా, పావురాలు అయితే సమయం ఉండవు. కొన్న 1 year 2 year పోతే అది ఎగురుకుంటూ వెళ్ళిపోతాయి, ఎక్కడికి వెళ్ళిపోతాయి. బాతులు నిరంతరంగా ఉంటాయి. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఏదైనా నేను తోలుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. ఇంటికి అయితే పట్టుకెళ్ళిపోతాం ఇలాగా. మా ఊర్లో వెళ్ళేటప్పుడు రాళ్ళు ఎక్కువ ఉంటాయండి, బండరాళ్ళు చాలా చాలా ఎక్కువ ఉంటాయి.
మీరైతే ఇటువంటి బండలు ఉంటాయి ఉండవో తెలియదు. మాకైతే పొలాలు కూడా అంత బండరాళ్ళే. మా పొలాలు మట్టితో ఉండదండి, ఎక్కువగా మట్టి తెచ్చి పోస్తాము, రాళ్ళ మీదే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి కామెంట్ చేయండి, మీకు కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.